అక్షంతల వరకు గ్యారంటీ. ఇక తర్వాత నిన్న సరే మనం అందరూ ఎక్కువ మంది హిందువులు, మన దేవుళ్ళు అంటే మనకు భక్తి ప్రపత్తులు ఉంటాయి. మరి మొన్ననే దుర్గుల్లో సింహాలు కొట్టేశారు. ఆ సింహాలు కొట్టేసిన వాళ్ళ మీద ఎటువంటి చర్యలు లేవు. ఆ ఈవో గారి మీద కూడా ఎటువంటి చర్యలు లేవు. మరి అక్కడ సింహాచలంలో ఇత్తడి విగ్రహాలు అయ్యో కొన్ని తస్కరిస్తే అవి పట్టుకున్నారు ఫాస్ట్గా. అది అప్పన మహిమ అనుకోవాలో మరి ఏం మహిమ అనుకోవాలో, ఆ ఈవో గారిని మటుకు సస్పెండ్ చేశారు. మరి ఇత్తడి నగలకే ఈవోని సస్పెండ్ చేస్తే మరి వెండి సింహాలకి మరి ఈవో గారు చేసుకున్న పుణ్యం ఏంటో, ఈవో గారు చేసుకున్న పాపం ఏంటో తెలీదు. సరే, మన సిద్ధాంతంలో ఎవడన్నా పాపం చేస్తే దేవుడు తీసుకోడు పాపాలని, వాళ్ళకి వాళ్ళే అనుభవిస్తారనేది మన సిద్ధాంతం. ఆ సిద్ధాంతమో మరి ఏంచో కానీ పాపం మరి వెల్లంపల్లి శ్రీనివాస్ గారు కరోనా తిరగబెట్టి హెలికాప్టర్లో, ప్రత్యేక హెలికాప్టర్లో ఆయన్ని అపోలో హాస్పిటల్కి తరలించడం జరిగింది. ఆయన కోలుకోవాలనే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. కాకపోతే ఇక్కడ ఏంటంటే గతంలో Achchennaidu గారు, ఆయన ఎక్స్ మినిస్టరు, సీనియర్ శాసనసభ్యుడు, వారికి పైల్స్ ఆపరేషన్ అయ్యి రక్తస్రావం జరుగుతూ ఉంటే చాలా దారుణంగా 20 గంటలు ప్రయాణం చేయించాడు, పిడిది పిడిది పడితిప్పి. ఆ తర్వాత ఆయనకి కరోనా సంక్రమిస్తే ప్రైవేట్ హాస్పిటల్కి, ప్రభుత్వ హాస్పిటల్ నుంచి ప్రైవేట్ హాస్పిటల్కి బెటర్ ఫెసిలిటీస్ ఉంటాయి పంపించమంటే దానికి కూడా అబ్జెక్ట్ చేసిన నీచ సంస్కృతి ఉన్న మరి ఈ ప్రభుత్వం మరి ఇక్కడ హాస్పిటల్ లేవా అని మా విజయసాయి రెడ్డి గారు అసలు ఈ జగనన్న వచ్చిన తర్వాత ప్రభుత్వ ఆసుపత్రులన్నీ కూడా కార్పొరేట్ హాస్పిటల్ కన్నా మిన్నగా ఉన్నాయి, అది చూడలేదా బాబు అని పిచ్చి పిచ్చి ట్వీట్లు పెట్టుకుంటూ మరి అన్న ఆయనకే కరోనా వస్తే అపోలోకి వెళ్ళాడు, శ్రీనివాసరెడ్డి గారికి కరోనా వస్తే అపోలోకి వెళ్ళాడు, పెద్దిరెడ్డి గారికి కరోనా వస్తే అపోలోకి వెళ్ళాడు, ఇప్పుడు సుబ్బారెడ్డికి కరోనా వస్తే అపోలోకి వెళ్ళాడు. మరి ఎవరండి ఇక్కడ మరి మీ ఉత్తమ వైద్యం? విజయసాయి రెడ్డి గారు, మీ ముఖ్యమంత్రి గారు స్థాపించిన గొప్ప గొప్ప హాస్పిటల్లో వైద్యం చేయించుకుంటానికి ఎవడున్నాడు ఇక్కడ? మా కొట్టు సత్యనారాయణ గారికి వస్తే బెంగళూరులో మణిపాల్ హాస్పిటల్కి వెళ్ళారు. ఇంకొక ఆయన పిఠాపురం ఎమ్మెల్యే గారికి వస్తే ప్రత్యేక హెలికాప్టర్లో ఆయన బెంగళూరులో ఇంకో హాస్పిటల్ తీసుకెళ్లారు. మరి ఇక చెల్లుబోయిన వేణుగారు, మరి ఆయన కూడా మరి ఆ గుడి విజిట్కి వెళ్ళారు, అంతర్వేది విజిట్కి వెళ్ళారు. వీళ్ళిద్దరూ రకరకాలుగా మాట్లాడారు, మంచి కర్రతో చేస్తానన్నారు. సరే, భగవంతుడి శాపం అని నేను అన్నగాని మంచిది కాదు అది. కానీ వారిని కూడా మరి హెలికాప్టర్లోనే తరలించారంటే అది బయటికి రాలేదు కానీ హెలికాప్టర్లోనే తరలించారని అంటున్నారు.
మరి ఆయన కూడా మరి హైదరాబాద్లోనే హాస్పిటల్లో జాయిన్ చేశారు. ఏమైపోయినాయి జగనన్న ఆసుపత్రి పథకాలన్నీ? ఏమైపోయినాయి? Achchennaidu గారికి ఒక న్యాయం, మీ మంత్రులకు ఒక న్యాయమా? అంటే ఇక్కడ ప్రజలకే హాస్పిటల్లో బెడ్డే దొరకదు, మీ మంత్రులు మటుకు హెలికాప్టర్లు ఇచ్చి ఎక్కడికంటే అక్కడికి పంపిస్తారు. వాళ్ళని ప్రేమగా చూసుకోవడంలో తప్పులేదు ముఖ్యమంత్రి గారు, ప్రజలను కూడా ప్రేమగా చూసుకోండి. ఉత్తినే స్టేట్మెంట్లు ఇచ్చేయడం కాదు, అరగంటలో లేకపోతే నేను ఊరుకోను. ఏంటంటే అసలు అరగంట కాదు కదా, అసలు ఆ 4 రోజులైనా బెడ్లు దొరక్క జనం చచ్చిపోతా ఉంటే, నిన్న నాకు తెలిసిన వాళ్ళే పాలకొల్లులో మా ఫ్రెండ్ వాళ్ళ ఫాదర్స్ ఇద్దరు, నాకు కావాల్సిన వాళ్ళ ఫ్రెండ్స్ ఫాదర్స్ ఇద్దరు చనిపోయారు. సరే, ఒకళ్ళు కరోనా అవునో కాదో అనుమానం అంటున్నారు, ఒక ఆయన అయితే కరోనాయే. నాకు తెలిసిన వాళ్ళు ఎంతమంది చచ్చిపోతున్నారు ఈ కరోనాతో. సరే, మీకు ఏమి పట్టు, మీ అంతఃపురంలోనే మీరు ఉంటారు, మీరు బయటికి రారు, మీరు కళ్ళుగా భావించే వాళ్ళు కళ్ళు లేవు, అది నిన్న చెప్పుకున్నాం. కానీ ఇక్కడ చెప్పొచ్చేది ఏంటంటే, ఏ Achchennaidu గారిని మీరు ఇంత నిర్దాక్షిణ్యంగా, ఇంత నిర్దయతో మీరు ట్రీట్ చేసి, దయతలిచి ఇంకా న్యాయస్థానాల్లో న్యాయం ఉందని ప్రజలు భావించే న్యాయస్థానంలో ఒక జడ్జి గారు ప్రైవేట్ హాస్పిటల్కి తరలించమంటే, మీరు మొన్న చేసిన అభియోగాల్లో ఎలక్షన్లో అద్భుతమైన గవర్నమెంట్ హాస్పిటల్ ఉంటే ప్రైవేట్ హాస్పిటల్కి తరలించమని చెప్పి ఆర్డర్ ఇచ్చారు అని ఆ న్యాయమూర్తిని తప్పు పట్టిన కుసంస్కారం మీది. మనుషులా మీరు? అడుగుతున్నా, గుండెల మీద చేతులేసి చెప్పండి, మీరా మనుషులు? మీకుందా మానవత్వం? చెప్పండి, సిన్సియర్గా చెప్పండి. మీ మంత్రులకి హెలికాప్టర్లు, గొప్ప వైద్యం, ఒక వ్యక్తిని నిర్దాక్షిణ్యంగా అరెస్ట్ చేసి ఏమీ దొరకలేదు, సరే ఏదో మీ తంటాలు మీరు పడతారు, అది పక్కన పెట్టండి. ఒక ప్రభుత్వ ఆసుపత్రి నుంచి ప్రైవేట్ హాస్పిటల్కి తరలించమంటే ఆ న్యాయమూర్తి మీదే నిందలేస్తారా మీరు? చదువుకోండి ఇంకోసారి మీ ఎనక్షరు. మీకు చదువుకున్నారో, చదువుకుని రిలీజ్ చేశారో, చదవకుండా రిలీజ్ చేశారో, మీ సంస్కారాన్ని, మీ పక్కన ఉన్న వాళ్ళ కుసంస్కారాన్ని ప్రశ్నించండి ముఖ్యమంత్రి గారు. ప్రజలన్నీ అబ్జర్వ్ చేస్తున్నారు, తప్పది. దయచేసి ఇటువంటి తప్పులు చేయకండి. ఇంకా నాలాంటి వెర్రి వెధవలు ప్రజలు నమ్ముతున్నారు, ఇది మీకు తెలియకుండా జరిగిందని. తెలుసుకోండి. తెలుసుకుని తప్పు అయితే క్షమించమనండి, తప్పు లేదు. కానీ ఇటువంటి తప్పులు జరగకుండా చూసుకోండి. మంచి హాస్పిటల్లో వీలైతే నిర్మించండి, లేదంటే నోరు మూసు కూర్చోమని చెప్పండి మీ జనరల్ సెక్రటరీని వాళ్ళని. ఇష్టం వచ్చినట్టు ఏదో ట్విట్టర్ ఉంది కదా అని చెప్పి కాకిరెట్టేసినట్టు ట్వీట్లు చేసేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడేసి తప్పు, అది చాలా తప్పు. అలా చేయకండి ఇక్కడి నుంచి. ఇక ఇంకోటి, అమరావతిలో ఉన్న హైకోర్టు మొత్తం మునిగిపోయిందంట. పనికి మాలిన వెధవలు ట్వీట్లు దాని మీద కూడా, అది కూడా మీకు చూపిస్తాను.
ఇది సత్యమేవ జయతే ఫోటో. ఇది నిన్న అక్కడికి వెళ్ళి ఒక వ్యక్తి అక్కడి నుంచి ఎవరు వస్తారో రండ్రా, హైదరాబాద్ మునిగిపోయి, బెజవాడ మునిగిపోయి, అన్నూర్లు మునిగిపోయి, ఉన్న రోడ్లన్నీ పోయిన పరిస్థితుల్లో అమరావతి సీన్ ఇది. ఇలా ఉంటే మీ పునాదులు కదులుతాయన్న భయంతో మీరు మాట్లాడేది ఏంటి? ఇటువంటి గ్రాఫిక్లు పెట్టి పీకిల్లోతు నీటిలో మునిగిపోయిన ఆవా భూములు.